ఈరోజు
మీరు ఇటు వస్తారే.
ఈరోజు మొన్న ముప్పయో తారీఖు జరిగిన ప్రోటోకాల్ విషయంలో నా అన్న లాంటి వాడు నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారికి జరిగిన అవమానానికి కొద్దిగా బాధ అనిపించే మేము అందరం ఒక రెండు మూడు రోజులు దాకా కూర్చొని దీని గురించి ప్రక్షాళన చేసుకొని ఈరోజు మాకు పెద్దలైన స్పీకర్ గారికి ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే పోలీసు వ్యవస్థ అధికారులు ఒక ఫ్రెండ్లీ పోలీసుగా నడుస్తున్న సమయంలో ఇలాంటి ప్రజానాయకులకి ప్రజాప్రతినిధులకి జరిగితే మిగతా జనాలకి ఎట్లా భావన పోద్దనే ఉద్దేశంతో ఆ భావన మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో ఇచ్చాం తప్ప మేమేదో పోలీసు వ్యవస్థ మీద వ్యతిరేకంగా కాదు. ఒక ఇద్దరు ముగ్గురున్న వ్యవస్థని మార్పులో తీసుకురావడం కోసం వాళ్ళు అలాంటి వాళ్ళని కొద్దిగా పక్కన పెట్టైనా సరే ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఫ్రెండ్లీ పోలీస్ లెక్కనే ఉండి ప్రజానాయకులకే నమ్మకం లేనప్పుడు ప్రజా ప్రజలకే నమ్మకం కలుగుద్దనే భావన పోకూడదు. ప్రభుత్వం మంచిగా చేస్తుంది, ప్రభుత్వం మీద కూడా ఇలాంటి వాళ్ళు కొంతమంది బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అలాంటి రిపీట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మేము స్పీకర్ గారికి ఈ వినతి పత్రం ఇచ్చి రాబోయే రోజులలో ఎలాంటి ప్రజానాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ సమన్వయంగా చూసి ఒక ఫ్రెండ్లీ పోలీస్ ఒక వ్యవస్థ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో ఇక్కడ పనిచేస్తున్న విధానము అన్ని విధాలుగా చేస్తున్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి నమ్మకాన్ని, ఎందుకంటే దగ్గర ఉన్న మంత్రులు కానీ అందరూ చాలా కోఆర్డినేట్స్తో పనిచేస్తున్నారు. పోలీసులు కూడా దీనికి పూర్తి సహకరించి ముందుకు పోతే ఇంకా ప్రజల్లో మంచి నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో రిపీట్ ఇలాంటి విషయాలు ఎప్పుడు రిపీట్ కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఇట్లాంటి సంఘటనల వల్ల ప్రతిపక్షాలకు వాళ్ళకు ఆయుధం ఇచ్చినట్టు కాదా?
ప్రతిపక్షాలకు ఆయుధం ఇది ఓన్లీ ఇద్దరు ముగ్గురు కోసం ప్రతిపక్షాలకు ఆయుధం ఇచ్చినట్టు కాదు. ఇది కేవలం
వాళ్ళ వాళ్ళ హక్కు వాళ్ళ హక్కుల కోసం కూడా మాట్లాడుతున్నారు.
అందరం ఎవరైతే ప్రజల కోసం ప్రజాప్రతినిధుల కోసం అందరం పనిచేస్తున్న వ్యవస్థలు పోలీసులు అయితేంది, రెవెన్యూ వాళ్ళు అయితేంది, మేమైతేంది, ఎవరైనా ప్రజల కోసం పనిచేస్తున్నాం కాబట్టి ప్రజాప్రతినిధులు గౌరవిస్తేనే కదా ప్రజలు కూడా గౌరవించేది. అసలే మనకు తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీస్ అనేది వాక్యం ప్రజల్లోకి పోతుంది. దాని నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండటానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.